TET practice bits previous year. మొదటి ప్రశ్న, పాఠాలను వాటి ఇతివృత్తాలతో జతపరచండి క్రింది వాటిని. Third option correct answer. మర్యాద చేద్దాం ఆశయము, అదేవిధంగా మేమే మేకపిల్ల, మేమే మేకపిల్ల పరస్పర సహకారము, అదేవిధంగా గోపాల తెలివి సమయస్ఫూర్తి ఇతివృత్తము. రాజుకవి పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటంటే సామాజిక అంశం. ఇవి సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సరికాని దాన్ని గుర్తించండి. ఈ క్రింది వానిలో సరికానిది. సెకండ్ ఆప్షన్ రాంగ్, మిగిలినవి కూడా సరైనవే. పంతొమ్మిది డెబ్బై ఎనిమిదిలో విశ్వనాథ్ వారు వేయి పడవల నవలకు జ్ఞానపీఠ పురస్కారాన్ని పొందారు ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్, మిగిలినవి కూడా సరైనవే. సెకండ్ ఆప్షన్ మాత్రం రాంగ్, మిగిలినవి కూడా సరైనవే. రెండు వేల పన్నెండులో పాకుడురాళ్ళ నవలకు రావూరి భరద్వాజ్ గారికి జ్ఞానపీఠ పురస్కారం పొందారు, అది కరెక్టే. అదేవిధంగా పంతొమ్మిది ఎనభై ఎనిమిదిలో విశ్వంభరకు సి నారాయణ రెడ్డి గారికి జ్ఞానపీఠ పురస్కారం పొందారు, ఇది కరెక్టే. సెకండ్ ఆప్షన్ మాత్రం రాంగ్. తర్వాత ప్రశ్న, ధర్మాన్ని రక్షించడం కోసం ప్రాణాలను కూడా లెక్క చేయని మహనీయుల గురించి తెలుసుకోవడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. బాలచంద్రుని ప్రతిజ్ఞ పాఠ్యాంశం యొక్క ఉద్దేశం. ధర్మాన్ని రక్షించడం కోసం ప్రాణాలను కూడా లెక్క చేయని మహనీయుల గురించి తెలుసుకోవడమే బాలచంద్రుని ప్రతిజ్ఞ పాఠం యొక్క ఉద్దేశం. తర్వాత ప్రశ్న, అవధాన పకిలిలో పద్యంలో ఒక అసంబద్ధమైన పద్యపాదాన్ని ఇచ్చి మిగతా మూడు పాదాలను పూరించమనడం సమస్య అది. తర్వాత ప్రశ్న, మేము అనేది మేము అనేది ఉత్తమ పురుష బహువచన సర్వనామం. మేము అనేది ఉత్తమ పురుష బహువచన సర్వనామం. తర్వాత ప్రశ్న, తుల్యం ఈ పదానికి అర్థం ఏమిటి? తుల్యం పదానికి అర్థం ఏమిటి క్రింది వానిలో? సమానం. తర్వాత ప్రశ్న, క్షమ అను పదానికి నానార్థాలు ఏమిటి? క్షమ అను పదానికి నానార్థాలు ఓర్పు, భూమి అని అర్థం. క్షమ అను పదానికి నానార్థాలు ఏంటంటే ఓర్పు, భూమి. తర్వాత ప్రశ్న, ఎలమి అను పదానికి పర్యాయ పదాలు ఏమిటి? ఎలమి అను పదానికి పర్యాయ పదాలు క్రింది వానిలో ముదము, సంతోషమని అర్థం. ముదము, సంతోషమని అర్థం.
తర్వాత ప్రశ్న, ప్రయోజనం శూన్యమనే అర్థంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. అరణ్యరోదనం. అరణ్యరోదనం అనే జాతీయాన్ని ఉపయోగిస్తారు. ప్రయోజనం శూన్యమనే అర్థంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు, అరణ్యరోదనం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిని జతపరచండి. Second option correct answer. క్వార్థము అంటే వెళ్ళి, ఇంకా చేదార్థం వెళ్తే, చేదార్థం అంటే వెళ్తే, శత్రార్థం వెళ్తూ కంటిన్యూషన్, వ్యతిరేకార్థకం వ్యతిరేక క్వార్థకం అనేది వెళ్ళక. ఇవి సరైన సమాధానాలు. Second option correct answer. తర్వాత ప్రశ్న, తడవల బట్టి ఈ ఎలుక ఇక్కడ వాసము చేయుచున్నది. గీత గీసిన పదం ఏ విభక్తి ప్రత్యయం? పంచమి విభక్తి. తర్వాత ప్రశ్న, హరింపబడినది అనే వ్యుత్పత్తార్థం గల పదం ఏంటి క్రింది వానిలో? హృదయం. తర్వాత ప్రశ్న, మొలక పదానికి ప్రకృతి ఏమిటి క్రింది వానిలో? మూలిక. మొలక పదానికి ప్రకృతి అంటే మూలిక. తర్వాత ప్రశ్న, కర్మణీ వాక్యం గురించి సత్యాలను గుర్తించండి క్రింది వానిలో. కర్మణీ వాక్యాల గురించి. Fourth option correct answer. కర్త తృతీయ భక్తిలో ఉంటుంది. అదేవిధంగా బడు, బడి అనేవి క్రియను అనుసరించి ప్రయోగింపబడతాయి. తర్వాత ప్రశ్న, సూక్ష్మదర్శి విగ్రహవాక్యం రాయండి. సూక్ష్మదర్శి విగ్రహవాక్యం సూక్ష్మమును దర్శించువాడు. సూక్ష్మమును దర్శించువాడు సూక్ష్మదర్శి విగ్రహవాక్యం. తర్వాత ప్రశ్న, మూర్తి భవించిన ధర్మంలాగా కొలువుదీరాడు ప్రభువు మాధవవర్మ. ఈ వాక్యంలోని అలంకారం ఏమిటి? ఉపమాలంకారం ఇది. తర్వాత ప్రశ్న, తాళవ్యక్షరాలు అనగా క్రింది వానిలో. తాళవ్యక్షరాలు అనగా దౌడ భాగంలో పుట్టేవి. తర్వాత ప్రశ్న, ఉభయ పదార్థ ప్రధానంబు. ఉభయ పదార్థ ప్రధానంబు ద్వంద్వంబు. తర్వాత ప్రశ్న, పగడాల పదంలోని సంధి ఏమిటి? పగడాల పదంలోని సంధి లూ లా నల సంధి.
తర్వాయి ప్రశ్న, అంత్యమునందు గురువు కలిగిన గణం క్రింది వానిలో. అంత్యమునందు గురువు కలిగిన గణం సా. తర్వాయి ప్రశ్న, మొదట పరిమితార్థంలో ఉన్న పదం కాలక్రమంలో విస్తృతార్థాన్ని బోధించడం క్రింది వానిలో. అర్ధ వ్యాకోచం. తర్వాయి ప్రశ్న, మాట్లాడేటప్పుడు నెమ్మదిగా మొదటి పెట్టి మాట్లాడేటప్పుడు నెమ్మదిగా మొదలుపెట్టి పోను పోను వేగం ఎక్కువ చేసి అస్పష్టంగా అర్ధరహితంగా మాట్లాడడం సమవేగరాహిత్యం అంటారు. సమవేగరాహిత్యం. తర్వాత ప్రశ్న, విద్యార్థులు వారి వారి వైయక్తిక ప్రతిభ ఆధారంగా నియోజన నియోజనాలను గ్రహించి వాటిని సాధించి ముందుకు వెళ్ళడం ప్రధాన అంశంగా గల పద్ధతి క్రింది వానిలో. డాల్టన్ పద్ధతి. తర్వాత ప్రశ్న, పాఠశాలలో విద్యార్థులకు విద్యానుభవాలు కలిగించడం కోసం సాంఘిక సమూహం యొక్క రూపకల్పనయే విద్యా ప్రణాళిక అని అన్నది ఎవరు క్రింది వానిలో? బ్యూచాంపి వ్యాఖ్యానించారు. తర్వాత ప్రశ్న, ద్విపార్శ్వ ఉపకరణానికి ఉదాహరణ క్రింది వానిలో. ద్విపార్శ్వ ఉపకరణానికి ఉదాహరణ వర్ణ చిత్రాలు. ద్విపార్శ్వ ఉపకరణానికి ఉదాహరణ ఇవి. తర్వాత ప్రశ్న, దశరథుడు, రాముడు, పాండురాజు. పై ప్రశ్న ఈ రకానికి చెందినది. సహసంబంధ ప్రశ్న ఇది. రాముడు దశరథుడు కుమారుడు, పాండురాజు కుమారుడు ఎవరు? ఇవేంటంటే సహసంబంధ ప్రశ్నలు అన్నమాట ఇవి. ఇవి previous year Telugu practice bits. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. Thank you.